అక్కడ అయిపోయినా ఉండి అక్కడ అయిపోతే దిద్దారు. నా ఫోటో కాదు, ఆయన ఆయన.
ఓటర్లారా, అమూల్యమైన ఓటర్లకు రెండు ఓట్లు ఇస్తారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. అయ్యా, మీరందరూ మన పార్లమెంటు అభ్యర్థి తారక రామారావు గారి అబ్బాయి ఓటు. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా
ఏమంటే మీరు అడ్డాగాలి, సైడ్ ఉండాలి.
విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుపై వేసి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. అమ్మా, అయ్యా, మీరందరూ అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు. అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం ఓటర్ మహాశైలారా, మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటరులారా, మీ అమూల్యమైన ఓటర్లకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుకే వేసి, కమలం పువ్వు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. కమలం గుర్తుకే మన ఓటు.
నల్లమిల్లి రాకేశ్వరి గారి నాయకత్వం, నల్లమిల్లి రాకేశ్వరి గారి నాయకత్వం, నల్లమిల్లి రాకేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. జై బీజేపీ.
అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తు. అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో ప్రార్థన.
ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين.
శ్రీ Nallamilli Ramakrishna Reddy గారు ఎన్నికల కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. మన రాజమండ్రి రాజమహేంద్రవరం పార్లమెంటు బీజేపీ అభ్యర్థి అన్న తారక రామారావు గారి అమ్మాయి పురంధరేశ్వరి గారికి అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. కమలం గుర్తుకే మన ఓటు. నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థి రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు. బీజేపీ అభ్యర్థి అన్న తారక రామారావు గారి అమ్మాయి పురంధరేశ్వరి గారికి అనపర్తి అసెంబ్లీ కమలం గుర్తుకే మన ఓటు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నిక
ఎవరు నిలబడొస్తున్నారు?
కమలం కమలం
సైకిల్స్ అన్ని కూడా వెనకాల సైకిల్ ఎవరు తీసుకొని రావాలి.
ఓటర్ మహాశయులారా, మన రాజమండ్రి పార్లమెంట్
సైకిల్ ఎంత వెనకాల రావాలి.
పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం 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 గుర్తుకే మన ఓటు.
సైకిల్
ఓటర్లారా, మీ అమూల్యమైన ఓటర్లకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుకే వేసి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు. అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం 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 గుర్తుకే మన ఓటు. ఓటరులారా, మీ అమూల్యమైన ఓటర్లకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం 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 గుర్తుకే మన ఓటు. ఓటరులారా, మీ అమూల్యమైన ఓటర్లకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుకే వేసి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని అఖండ మెజారిటీతో ప్రార్థన.
ప్రెస్ ఎదురుకెళ్ళాలి, ప్రెస్ ఎదురుకెళ్ళాలి,
అయ్యా, మీరందరూ గ్రహించాలి.
ప్రెస్ ఎదురుకెళ్ళాలి.
రాజమహేంద్రవరం పార్లమెంటు అభ్యర్థి రామారావు గారు పురంధరేశ్వరి గారికి అసెంబ్లీ నియోజకవర్గ
ట్రాన్స్ఫర్ జాగ్రత్త, కార్యకర్తల ట్రాన్స్ఫర్ సైకిల్ చైతన్య పక్క పోనీ, చైతన్య పక్కన పోనీ,
మూలారెడ్డి గారి అబ్బాయి కమలం పువ్వు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.
చైతన్య పక్క
కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు,
బైకులందరూ కూడా వెనక రాగాలి. జీప్ వెనక్కి కార్యకర్తలందరూ జీప్ వెనక్కి వెళ్ళాలి, జీప్ వెనక్కి వెళ్ళాలి కార్యకర్తలు. ఏమండి, కార్యకర్తలందరూ వెనక్కి వెళ్ళండి జీప్ వెనక్కి.
కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు.
చైతన్య ముందు ఎవరు ఉండొద్దు, రావాలి, ఎవరికి రావాలి చైతన్య. ప్రెస్ వెహికల్ ఎదురుకి వెళ్ళాలి, ప్రెస్ వెహికల్ ఎదురుకి వెళ్ళాలి, ప్రెస్ వెహికల్ ఎదురుకి వెళ్ళాలి.
ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి, ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి, ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి. మన నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచి ప్రార్థన.
చైతన్య ఎవరికి వచ్చేసి ఈసారి
కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు. బీజేపీ పిలుస్తుందిరా కదలిరా,
ఏమంటే చైతన్య రావాలి,
వస్తుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. పురంధరేశ్వరి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. అమ్మా అయ్యా మీరందరూ గ్రహించాలి, రాజమహేంద్రవరం పార్లమెంటు బీజేపీ అభ్యర్థి అన్న తారక రామారావు గారి అమ్మాయి.
డమరునాదమై గద్ధ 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 గాయమాన దేశమై వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథచక్రాలు జగన్నాటకానికి తెరదించే.
ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి, ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి, ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి. మన అనపర్తి నియోజకవర్గ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. అమ్మా అయ్యా మీరందరూ గ్రహించాలి, రాజమహేంద్రవరం పార్లమెంటు బీజేపీ అభ్యర్థి అన్న తారక ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి, ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి, ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి.
ప్రెస్ వెహికల్ ఎదురుకి వెళ్ళాలి,
మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థిగా శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం.
ప్రెస్ వెహికల్ ఎదురుకి వెళ్ళాలి.
ప్రెస్ వెహికల్ ఎవరు కావాలి?
త్యాగాలకు వెనుదీయని దేశభక్తి.
చైతన్య గారికి అటు ఇటు ఎవరు ఉండొద్దు.
మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి.
చైతన్య గారికి అటు పక్క ఇటు పక్క ఎవరు ఉండొద్దు. రావాలి.
ఓటర్లారా, మీ అమూల్యమైన ఓటర్లకు రెండు ఓట్లు మన నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం
ప్రెస్ వెహికల్ ఎదురున్న వాళ్ళు కూడా వెనక్కి రావాలి.
అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు.
ప్రెస్ వెహికల్ ఎదురున్న వాళ్ళు వెనక్కి రండి.
ఓటరు మహాశయులారా, మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి.
ఏమన్నా చైతన్యం ఎవరు కావాలి? ప్రెస్ వెహికల్ ఆలోచన మిగతా మిగతా వాళ్ళందరూ ఆగిపోండి. మిగతా కార్యకర్తలందరూ కూడా ఆగిపోండి.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుంది. కమలం గుర్తుకే మన ఓటు. ఓటర్లారా, మీ అమూల్యమైన ఓటర్లకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుకే వేసి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని మెజారిటీతో గెలిపించ ప్రార్థన. అమ్మ గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం అందరూ గ్రహించాలి. రాజమహేంద్ర నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఓటు కమలం గుర్తుకే మన ఓటు.
అభ్యర్థిగా శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటర్ మహాశైలారా, మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి రావు గారి అమ్మాయి పురంధరేశ్వరి గారికి అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు కమలం గుర్తుపై వేసి అఖండ పువ్వు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే
ప్రెస్ మీట్లో తీర్మానం ఎవరికి వెళ్ళాలి పురుషులు
ప్రార్థన. అమ్మా అయ్యా మీరందరూ గ్రహించాలి, రాజమహేంద్రవరం పార్లమెంటు బీజేపీ అభ్యర్థి అన్న తారక రామారావు గారి అమ్మాయి పురంధరేశ్వరి గారికి అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు కమల
చైతన్య రథం దాటి ఎవరు ఎదురుకు రావద్దు.
మహాశయులకు విజ్ఞప్తి, మన అనపర్తి నియోజకవర్గ కూటమి బలపరిచిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ
చైతన్య రథం దాటి ఎవరు ఎదురుకు రావద్దు. తమ్ముడు సారైదారం ఉండి, తమ్ముడు సారైదారం ఉండి, అటు ఇటు సారానికి వెళ్ళిపోండి అందరూ. సారానికి వెళ్ళిపోండి అందరూ కూడా కార్యకర్తలు
పక్క పక్క వచ్చి ఈసారి దిగండి ఈసారి.
అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపి
తీసుకుని ఎవరి పైకి వాళ్ళు అందరూ అందరూ ఎక్కొద్దు.
అందరూ కార్యకర్తలందరూ కూడా నడిచేద్దాం. ఒక్క నిమిషం ఆగండి. కార్యకర్తలందరూ ఒక నిమిషం ఆగండి.
ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి, ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి, ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి. మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం.
హలో, చెప్పండి. ఎవరిది ఎవరిది ఏ పేరు? రవి కాదు, శ్రీనివాస్ రెడ్డి. పెడ పెడుతున్నా పెడుతున్నా.
రండి రండి, అలాగే ఉండి, అలా కాదు. బాబు.